నెల్లూరు జిల్లా కావలి 30వ వార్డు టిడిపి నాయకులు రాజా సుబ్బారావు నివాసం నందు శివ రుద్రాభిషేకం పూజలు నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు 7 లైన్స్ సభ్యులు గాదంశెట్టి వేణు, పాదర్తి నాగరాజు, ఏల్చూరి రవి, సువర్ణ శ్రీనివాసులు, పెట్టుగాని రమేష్, పెసల పవన్ కుమార్, శివ భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హర హర మహాదేవ శంభో, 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 హర హర మహాదేవ శంభో.
కైలాసవాస మహాదేవ శంభో, కరుణించరావయ్య కాలకంఠ విభో,
మహాదేవ శంభో, కాలకంఠ విభో,
కైలాసవాస మహాదేవ శంభో, కరుణించరావయ్య కాలకంఠ విభో,
మహాదేవ శంభో, కాలకంఠ విభో.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.